అగో పడి పూజకు వేళ అయ్యప్ప దేవుడా. ఆటాడరవయ్యా అందాల బాలుడా, అందాల బాలుడా పర. కోడి కూత కంటే ముందే లేచి నాలుగొట్టంగా తానమాడి నిన్నే మేము గొల్తుమా, నిన్నే మేము గొల్తుమా, నీ పూజలు చేతుమా.
కోడి కూత కంటే ముందే లేచి నాలుగొట్టంగా తానమాడి నిన్నే మేము కొల్తుమా, నిన్నే మేము కొల్తుమా, నీ పూజలు చేతుమా.
అరే కోడి కూత కంటే ముందే లేచి, కోడి కూత కంటే ఆ కోడి కూత కంటే అరే కోడి కూత కంటే గల్లు గల్లు గజ్జల మోతల శబరిమలై బాలుడా, శంకరుని తనయుడా, శంకరుని తనయుడా, అయ్యప్ప దేవుడా.
ముందే లేచి, ముందే లేచి,
ఫోటో తీసాను.
రమ్మన్నారు.
హిందువుగా కాని వారి గుండె రెప్పరెప్పలాడాలి హిందువుల జెండా. హిందువుగా పుట్టరా, హిందువుగా చావరా, గుండె. బస్తీలోన హిందూ ఐక్యతనే చాటెరా. హిందూ ధర్మ పౌరుడు ఆలే జితేందర్ అన్న, టైగర్ నరేందర్ అన్న వారసుడై కదిలెరా. ఒక్కొక్క హిందువు తల్వారులమైనము.
నా బిడ్డల కడుపును సంపిన, నా పాలిచ్చి మీ కడుపు నింపి మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన. వాకిట్లో కల్లా నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన నేను.
నాంది పలికి ఒక దృఢ సంకల్పంతో అనేక యాత్రలు చేసి, ఒకసారి శబరిమల యాత్ర గోమాతతో, ఒకసారి ఢిల్లీ యాత్ర, ఒకసారి తిరుపతి యాత్ర, ఇలా అనేక యాత్రలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ యొక్క గోమాతను రాజ్యమాతగా ప్రకటించాలని, మన జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఆయనకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఆరోగ్య బాధలు వచ్చినా కూడా ఈ సంకల్పాన్ని తీసుకొని ఇక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా హోమ్ మినిస్టర్ గారు కలిసిరు, గడ్కరీ గారు కలిసిరు, ప్రధానమైనటువంటి కేంద్ర మంత్రులు కూడా ఆయన్ని కలిసిరు, వినతి పత్రం కూడా తీసుకున్నారు. ఇక తప్పదు, ఈ రాష్ట్రం కూడా జాతీయ మాతగా గోమాతను ప్రకటించాల్సిందే అని ఈ సందర్భంగా ఇక్కడున్న అయ్యప్పలందరూ కూడా గట్టిగా హర్షధ్వానాలతో మరి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కూడా మన అందరం కూడా మరి బాలకృష్ణ స్వామికి సంఘీభావం తెలపాలని గట్టిగా అయ్యప్పలందరూ కూడా ఒకసారి గట్టిగా స్వామి శరణం చెప్పండి. స్వామి స్వామి!
జై గోమాత, జై గోమాత. సురేంద్ర స్వామి, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ప్రతినిధిగా, పార్టీకి కాంగ్రెస్ ప్రతినిధిగా వచ్చినటువంటి శ్రీ నరసింహగౌడ్ గారు, మొగిదాల రమేష్ గౌడ్ గారు, అదేవిధంగా వివిధ హిందూ సంఘాలు విహెచ్పి నుంచి వచ్చినటువంటి వారు అందరికి కూడా, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన యువరాజ్ గాని మిగతా అందరికి కూడా హృదయపూర్వకంగా ఈ గో మహాపద ఒక గో మహా యాత్రకు అందరినీ కూడా స్వాగతం పలికినందుకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ గోమహాపదయాత్ర మొదలైంది అంటే ఎంత ఈ మానవాళి ఉనికి కోసం, గోమాత ఉనికి కోసం, గోమాత లేనిదే ఈ భూమి లేదు. గోమాత ఉనికిని కాపాడుకున్నట్లయితే ఒకప్పుడు ఒక 40-50 సంవత్సరాల క్రితం స్వాతంత్ర పూర్వం మనం 40-50 కోట్ల మంది ఉంటే దానికి నాలుగు రెట్లుగా గోమాత ఉండేది. ఇవాళ మనం 150 కోట్ల 140 కోట్ల పైచీలకు వచ్చినాము. కానీ మనకు దాదాపుగా లక్షల్లోనే గోవులు మిగిలాయి. ఇకనైనా మనం కళ్ళు తెరవకపోతే, ఈ గోమాత లేనట్లయితే మన సమాజం, మన భూమి, మనము ఎవ్వరం కూడా ఈ ఉనికిని చాటించుకోవాల్సిన అవసరం వస్తే దయచేసి మనం అందరం కూడా ఇవాళ ప్రతిన పూనుదాం. ఇంటికో గోమాతని, ఇంటికో గోమాతని. ఇవాళ గోమాతలు కూడా పుంగనూరు గోమాతను తీసుకొచ్చాడు స్వామి. అందులో కూడా ఇంకా చిన్న బ్రీడ్ కూడా ఈ గోమాతలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ప్రతిన పూందాం. ఒక్కసారి అందరం కూడా ప్రతి ఇంటికి ఒక గోమాతను పెట్టుకునే విధంగా ఈ యాత్ర సందర్భంగా మనం అందరం ప్రణీత పూని ఒక గోమాతను మనం రక్షించుకుందాం. మన గోమాతను, మన జాతీయ గోమాతను మనం రక్షించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు దేవాలయ కమిటీ తరపు చేస్తూ, అదేవిధంగా బాలకృష్ణ స్వామి కూడా ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఈ యొక్క గోమా మహాపాదయాత్ర చేస్తున్నాడు కాబట్టి ఆయనకు కూడా మనం అందరం సంగీతం తెలుపుదాం. ఇంకా ఇటు నుంచి కూడా శబరిమల వైపు ఇంకా 3 రాష్ట్రాలు, ఇవాళ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు కూడా ఒక 18 రాష్ట్రాల్లో 9 రాష్ట్రాలు పూర్తి చేసుకున్నాడు. ఇంకొక 9 రాష్ట్రాల ప్రయాణం కూడా ఉంది. కాబట్టి మనం ఏదైనా అనేక రకాల సహకారం ఉంటుంది మనకు, అన్ని రకాల సహకారం, ఆర్థికంగా కానీ, లేకపోతే సంఘీభావం కానీ, లేకపోతే ఇంకా దారి వెళ్ళినా కూడా మనం ఇంకా సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క యాత్ర కూడా చాలా కష్టాలతో కూడింది, ఆర్థికంగా కూడింది. కాబట్టి దయచేసి అందరం కూడా మనం అందరం కూడా సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ పెద్దలు గోపాల్ రెడ్డి గారు మాట్లాడతారు.
చేస్తున్నటువంటి మహా గొప్ప యోధుడు, అదేవిధంగా అయ్యప్ప స్వాములందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ గోమాత యాత్ర అనేది మహా కఠినమైన యాత్ర. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాంతాలల్లో మా యొక్క సొంత ఆవులే ఉండేది, ఒక 10 ఆవులు ఉండేది మాకు. అట్లాంటి 10 ఆవుల దొడ్లు ఒక 10 ఉండేది ఇక్కడ చౌటుప్పల్ల. ఈనాడు 10 ఆవులు లేవు, మనుషులు మాత్రం 10,000 మంది అయిపోయారు. ప్రతి ఊళ్ళో ప్రతి రెండిండ్లకు ఒక ఆయన శునకాన్ని చేస్తాడు, రోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెడతాడు ఆ శునకానికి. మరి 10 మంది కలిసి ఒక ఆవును చాది 10 మంది రోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెడితే అట్లా చౌటుప్పల గ్రామంలో వేల ఆవులు చాదొచ్చు. ఆ యొక్క సిద్ధాంతంతో మీరంతా ఆవుల చాదాలని నా యొక్క కోరిక. జై భారత్ మాతాకి.
సందర్భంగా మా ప్రాంతానికి వచ్చేసి ఈ ప్రాంతాన్ని పునీతం చేసినటువంటి బాలకృష్ణ గురుస్వామి గారికి చౌటుప్పల పట్టణ ప్రముఖులు అయ్యప్ప స్వామి అందరి ద్వారా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తను ఏదైతే ఒక ధర్మం గురించి సేవ్ కౌ సేవ్ నేషన్ అనే నిదానంతో ఈరోజు గోమాత ఉంటేనే మన బతుకు మనుగడ ఉంటుంది, ఈ భారతదేశంలో ప్రజలు సుభిక్షంగా ఉండగలుగుతారని ఒక గొప్ప సంకల్పంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాకు తెలిసి ఇంతవరకు ఈ భారతదేశంలో ఈ సనాతన ధర్మంలో నాకు తెలిసి రెండో వ్యక్తి మూడో వ్యక్తి అనుకుంటా ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం, వారి పేరు చరిత్రలో నిలిచిపోవడమే కాకుండా వారికి ఈ పాదయాత్ర చివరిగా ఉండి ఈ పాదయాత్ర ద్వారానే ఈ ప్రభుత్వాలు అన్ని కూడా గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. వారు అదే క్రమంలో కాశ్మీర్లో కానీ ఢిల్లీలో కానీ అనేక కేంద్ర మంత్రులను కానీ రాజకీయ నాయకులను కానీ ఏకైక లక్ష్యంతో కేవలం అందరు జాతిని ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి వారు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎంత పెద్ద సంకల్పంతో దీక్ష చేస్తుండ్రు. ఇప్పటికైనా ప్రభుత్వాలు అందరూ కూడా హిందువుల్లో ఏకతాటి మీదకి వచ్చేసి వారికి సంఘీభావంగా ఉండి జాతీయ ప్రాణిగా గోమాతను ప్రకటించే వరకు వారికి మద్దతుగా మనం ఉండాలి. భగవంతుడు కూడా వారికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు వాళ్ళు నడుస్తున్న పాదాలకు కూడా రక్షణగా ఉండి రక్షణ కవచంగా ఉండి వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి దీక్ష కంప్లీట్ చేసే వరకు భగవంతుడి కృప కూడా వారికి ఉండాలి. ఖచ్చితంగా నా ఉద్దేశంగానే మనందరి ఉద్దేశం కూడా ఇప్పటికి ఎన్నోసార్లు అనేక పలుమార్లు అనేక హిందూ దేవాలయాల దగ్గరికి పాదయాత్రగా గోమాత గురించి బాలకృష్ణ గురుస్వామి గారు పాదయాత్ర చేశారు. ఇది చివరి పాదయాత్ర కావాలని నా సంకల్పం. ఎందుకంటే ఆయన ఒక్కరి గురించి కాదు, దేశం గురించి, ప్రజల గురించి, మానవ మనుగడ గురించి చేస్తున్న పాదయాత్ర కనుక ఖచ్చితంగా వారి కోరిక మనందరి కోరికగా భావించి మనం కూడా మన దేవాలయం తరఫున, అయ్యప్ప దేవాలయం తరఫున ఒకరోజు ఏదో ఒక రోజు కూడా ఒక గోమాతను ఉద్దేశించి ఒకరోజు పడిపూజ చేద్దాం స్వామి. నా యొక్క దానికి ఏమైనా ఖర్చు అయినా కూడా నేను సొంతంగా కొంత నేను కూడా వెచ్చిస్తా. కేవలం ఎవరు వ్యక్తులు కాకుండా గోమాత గురించి ఒకరోజు ఏదో ఒక రోజు మీ దీక్ష విరమణ సమయంలో ఒకరోజు పడిపూజ చేసి వారి సంకల్పానికి మద్దతు తెలపగలరని నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతాను.
గోరక్ష మహాపాదయాత్ర కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి మన బాలకృష్ణ గురుస్వామి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఆవునైతే మన జాతీయ ప్రాణరక్షగా చేపట్టాలని పాదయాత్ర చేస్తున్నందుకు వారికి చౌటుప్పల పట్టణ ప్రజలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనందరం కూడా హిందువులందరము ఏకతాటిపైకి వచ్చి సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నామో ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆవు గొప్పతనం ఏంటంటే ప్రజలందరికీ కూడా తెలుసు. హిందూ బంధువులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ యొక్క ఆవు యొక్క గొప్పతనం పూర్తిగా ప్రజలందరికీ కూడా తెలుసు. ఆవు నుండి వచ్చేటువంటి ఏ వస్తువైన పాలు కానీ, పెరుగు కానీ, పేడ కానీ ప్రతిదీ కూడా ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళకు ఆయురు ఆరోగ్యాలతో ఉండడానికి కూడా ఉపయోగపడేటువంటి జంతువు ఏదవుతుందంటే మన యొక్క ఆవు. ఆవును రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా భూపాల్ రెడ్డి అన్న చెప్పినట్టు శునకాలను కాదు చాదేది, ఆవులను చాదాలి. ప్రతి కుటుంబం కూడా ఆవులను చాది రైతులు కూడా ఈ యొక్క సేంద్రియ ఎరువులతోటి వ్యవసాయం చేస్తుంటూ ఈ యొక్క మన యొక్క పేడతోటి వ్యవసాయం చేసే ఆరోగ్యాలు కూడా వచ్చే పంట కూడా పూర్తి కూడా ఆరోగ్యకరమైన పంటలు వస్తాయి. కాబట్టి మనందరం కూడా ఇంటికి ఒక ఆవును చాది ఈ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శరణమయ్యప్ప. ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి గారికి మన చౌటుప్పల దేవాలయం తరఫున మరియు చౌటుప్పల ప్రముఖుల అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది వైరాగ్యం, ఇది సాధ్యం కాదని మనం అందరం గుర్తుంచుకోవాలి. అట్లాగే ముఖ్యంగా చెప్పాలంటే ఓన్లీ గోమాతను ప్రభుత్వ మాతగా గుర్తించకపోవడం కారణం అంటే రాజకీయ వల్లనే అని నా అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ మన దేశం నుంచి ఎక్కువ ఎగుమతి అయ్యేది ఈ మన ఎగుమతిని ఫస్ట్ దీన్ని నిషేధించాలి. ఇది ఇక్కడి నుంచి మనం ఎగుమతి చేయడం, దీన్ని నిషేధిస్తే తప్పకుండా గోమాత తప్పకుండా రక్షించబడుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఎగుమతి చేసే వాళ్ళే అంతర్గతంగా దొంగతనంగా రవాణా చేస్తున్నారు తప్ప ఇంకా వేరే ఎవరు కాదు. అది ఏ పార్టీలో కానీ. ముఖ్యంగా మనం గోమాతను రక్షించుకుందాం. గతంలో మా కుటుంబంలో కూడా నాకు తెలిసి 10 ఆవులు ఉండేది, ఇవాళ ఒకటి కూడా లేదు. ఏది ఏమైనా మనం అందరం గోమాతను రక్షించుకొని గోమాత కోసం మనం సపోర్ట్ ఇచ్చి ఎల్లవేళ ఆ గోమాత దీవెనలు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.